పుల్లు పత్తి మెరిసిన తెల్లబంగారం. వరంగల్. ఈసారి వరంగల్ ఎనుమాముల మార్కెట్కు సంపత్తి బాగానే ఉన్నట్లు తెలుస్తుంది. వాతావరణం పరిస్థితుల కారణంగా పత్తి దిగుబడి తగ్గుతుందని అంచనా వేసిన వరంగల్ మార్కెట్కు మాత్రం సరుకు వేలవెత్తుతుంది. ఈ ఏడాది అక్టోబర్ 3 నుంచి సీజన్ ప్రారంభం కాగా ఇప్పటికే 9 లక్షల క్వింటాలుగా పైగా సరుకు మార్కెట్కు పరిధిలో వ్యాపారం సాగడం గమనార్హం. గతేడాది ఇదే సమయానికి 3 లక్షల క్వింటాలు మాత్రమే కొనుగోలు జరిగాయి. దాదాపు 6 లక్షల క్వింటాళ్ల వ్యత్యాసం ఉండడం వరంగల్ మార్కెట్కు పెరిగిన రాబడిని సూచిస్తుంది. గతేడాది డిసెంబర్ 18వ తేదీ నాటికి మార్కెట్ పరిధిలో 3.320 క్వింటాళ్ల పత్తి ఖరీదు జరిగింది. ఇందులో వ్యాపారస్తులు లూజు పత్తి కలుపుకొని 1,49,024 క్వింటాళ్ల పత్తి కొనుగోలు చేసింది. అదేవిధంగా సీసీఐ 1,39,155 క్వింటాళ్ల మేరకు కొనుగోలు చేసినట్లు తెలుపుకొస్తున్నారు. అదేవిధంగా ఈ ఏడాది డిసెంబర్ 18 తేదీ నాటికి వ్యాపారస్తుల ద్వారా 1,93,260 క్వింటాళ్ల పత్తి దిగుమతి, సీసీఐ ద్వారా 7,45,580 క్వింటాళ్లు కొనుగోలు చేయగా మొత్తం ఇప్పటి వరకు పత్తి కొనుగోలు 9,38,440 క్వింటాళ్లు చేరుకుంది. గత సీజన్తో పోలిస్తే ఈసారి 3 రెట్లు అధికంగా కొనుగోలు జరిగాయి. ఇదిలా ఉండగా గతేడాది సీజన్ పూర్తి నాటికి మార్కెట్ పరిధిలో మొత్తం కొనుగోలు 9,22,268 క్వింటాలుగా రికార్డు చెబుతున్నాయి. అయితే ఆ గణాంకాలను ఈసారి సీజన్ 2 నెలల ముందుగానే అధిగమించి ఇప్పటికే 9,38,441 క్వింటాళ్ల పత్తి మార్కెట్ పరిధిలో ఖరీదు చేపట్టగా గత ఏడాది మొత్తం ఖరీదుతో పోలిస్తే దాదాపు 16,000 క్వింటాళ్లు అధికంగా కొనుగోలు జరగడం మార్కెట్ వర్గాల్లో హర్షం వ్యక్తమవుతుంది. మరో 2 నెలల పాటు సీజన్ ఉండడంతో ఈసారి కొనుగోలు మరింత రికార్డును సృష్టిస్తాయని భావిస్తున్నారు. ఇదిలా ఉండగా మార్కెట్ కూడా ఈసారి ఆదాయం రెట్టింపుగానే ఉంటుందని అంచనా వేస్తున్నారు అధికారులు.